హలో అండి, welcome back to my channel. Recipe వచ్చేసి చికెన్ కర్రీ అండి. చాలా సింపుల్గా చేసుకునే విధంగా ఉంటుందండి. ఎటువంటి హడావిడి లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా చికెన్ అంతా నీట్గా వాష్ చేసుకోండి. ఉప్పు పసుపు వేసి బాగా వాష్ చేయండి. అప్పుడు నీసు వాసన అంతా పోతుంది. దానిలోకి పసుపు, ఉప్పు, పెరుగు, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. వేరొక కడాయిలో ఆయిల్ యాడ్ చేసి హీట్ ఎక్కనివ్వండి. దాంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత చికెన్ వేసి బాగా కలపండి చికెన్ అంతా. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే. చికెన్ ఇలా వాటర్ వదులుతున్నప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేయండి. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత కట్ చేసుకున్న టమాటో కూడా యాడ్ చేయండి. టమాటా అంతా మెత్తబడిన తర్వాత దీంట్లోకి స్పైసెస్ యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్, గరం మసాలా అన్నీ యాడ్ చేసి బాగా కలిపేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఉడికించిన తర్వాత దాంట్లోకి కొద్దిగా చికెన్ మసాలా కూడా యాడ్ చేయండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. హోమ్ మేడ్ మసాలాలు వాడుకోండి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.